హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో పథకం PM home loan interest subsidy scheme. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కాదు, ఇది కంప్లీట్గా డిఫరెంట్ వన్. ప్రధాని మోదీ గారు ఈ పథకాన్ని 2023 అక్టోబర్లో స్టార్ట్ చేశారు. ఈ హోమ్ లోన్ ద్వారా కొత్తగా ఇల్లు కొనుక్కునే మిడిల్ క్లాస్ కుటుంబాలకు 3% నుంచి 6% వరకు ఇంట్రెస్ట్ తక్కువతో 50 లక్షల రుణం వరకు బ్యాంకుల ద్వారా తీసుకోవచ్చు. ఈ 50 లక్షల రుణాన్ని 20 సంవత్సరాల కాలంలో తిరిగి బ్యాంకులకు చెల్లించాలి. అయితే ఈ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఇంట్రెస్ట్ మీద సబ్సిడీ వస్తుంది కాబట్టి 3 నుంచి 6% వరకు ఈ సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా డీబీటీ ద్వారా నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. ఈ PM home loan interest subsidy scheme ద్వారా పట్టణంలో ఉంటున్న మిడిల్ క్లాస్ కుటుంబాలకు దాదాపుగా 2,67,000 రూపాయల వరకు ఇంటి మీద తీసుకున్న లోన్పై ఇంట్రెస్ట్ ద్వారా సేవ్ అవుతుంది. అయితే ఈ మిడిల్ క్లాస్ కుటుంబాలంటే ఇన్కమ్ ట్యాక్స్ బ్రాకెట్ ప్రకారంగా సంవత్సరానికి 2 నుంచి 7 లక్షల వరకు ఆదాయం ఉన్న వారందరూ ఈ స్కీమ్ కోసం అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇంతకుముందు హోమ్ లోన్కి సంబంధించిన ఎటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారులుగా మీరు ఉండి ఉండకూడదు. అంటే పిఎం ఆవాస్ యోజన లబ్ధిదారులకు ఈ PM home loan interest subsidy scheme అనేది అప్లై చేసుకోవడానికి కుదరదు, చేసుకున్నా కానీ రాదు. ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీ property documents, Aadhaar card, PAN card, income certificate, bank account details మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, మీ ఈమెయిల్ ఐడి మరియు మొబైల్ నెంబర్ కావాలి. సో రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. అలాగే మీరు ఎవరైనా ఈ PM home loan interest subsidy స్కీమ్కి అర్హులైతే ఈ స్కీమ్ కోసం అప్లై చేసుకోండి. జై హింద్.